హాయ్ అండి. అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? అందరూ సూపర్‌గా బిజీగా కూడా ఉండుంటారు. ఎందుకంటే సంక్రాంతి పండక్కి చాలా వరకు ఊర్లకైతే వెళ్ళారు కదా! సో, ఇంకా ఊరు నుంచి రాగానే ఇంట్లో అయితే మనకి ఇంటికి రాగానే ఆహ్, పండక్కి ఎంత ఎంజాయ్ చేసుంటామో, ఆ తర్వాత ఇంటికొచ్చాక అంత బిజీ అయిపోతాము. మళ్ళీ రొటీన్ వర్క్స్, అలాగే ఇల్లు క్లీన్ చేసుకోవడము, ఇల్లు మళ్ళీ ఆహ్, తెచ్చుకున్న బట్టలు అన్నీ సర్దుకోవాలి, వాషింగ్ మిషన్ వేసుకోవాలి, ఇవన్నీ బోలెడన్ని పనులు మళ్ళీ స్టార్ట్ అయిపోతాయి. రొటీన్ వర్క్ అయితే స్టార్ట్ అయిపోతుంది కదా! బట్ సంక్రాంతికి వెళ్ళినప్పుడు ఆ పండుగ సెలబ్రేషన్స్ ఇవన్నీ మనకి ఆహ్, రీచార్జ్ అయిపోతామనమాట. బోలెడంత ఎనర్జీనిస్తాయి. మళ్ళీ మన రొటీన్ వర్క్‌ని చేసుకోవడానికి ఆహ్, మంచి ఆహ్, ఎనర్జీ అయితే మనకొస్తుంది. ఆహ్, సో, ఇంకా ఇలాగా నాదైతే నేను ఊరికి వెళ్ళలేదండి. ఇక్కడే ఉన్నాను. ఆహ్, ఇక్కడే సెలబ్రేట్ చేసుకున్నాము. సింపుల్‌గా సెలబ్రేట్ చేసుకున్నాము. ఆ వీడియోస్ కూడా మీకు నెక్స్ట్ నెక్స్ట్ వస్తాయండి. సంక్రాంతి, భోగి పండుగ రోజు, సంక్రాంతి రోజు, తర్వాత కనుమ రోజు ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, పెద్దగా ఏం లేదు. బట్ నేను ఎలా సెలబ్రేట్ చేసుకున్నాననేది సింపుల్‌గా వీడియోస్‌లో అయితే చూపిస్తాను. బట్ ఇవాళైతే పండుగ ముందు రోజు నేను చేసిన పనులు చూపిస్తూ ఉన్నానండి. ఒక టూ డేస్ ముందు నుంచి కూడా నేను కొన్ని క్లీనింగ్ వర్క్స్ పెట్టుకున్నాను. ఇల్లయితే ఆహ్, రెగ్యులర్‌గా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. ఆహ్, వన్ వీక్ ఒకసారి కొన్ని కొన్ని ఆహ్, పార్ట్స్ అలా డివైడ్ చేసుకున్నాను. కొన్ని రూమ్స్ అలాగా క్లీన్ చేసుకున్నానండి. బట్ గార్డెన్ అయితే పెండింగ్‌లో పడిపోయింది. ఆహ్, వన్ మంత్ నుంచే అనుకుంటూ ఉన్నాను గార్డెన్‌ని క్లీన్ చేయాలి. అంటే నేను మొక్కల వరకే క్లీన్ చేసుకుంటాను. కిందంతా కూడా మా వాచ్‌మెన్ క్లీన్ చేయమంటే క్లీన్ చేస్తాడండి. రెగ్యులర్‌గా తనకే అప్పజెప్తాను ఈ వర్క్. బట్ ఇవి క్లీన్ చేయాలన్నా కూడా రెండు గంటలు మినిమమ్ రెండు గంటలు పని పడుతుంది. నాకు టైం పడుతుందనమాట. ఆ టైం అంతా కూడా నేను స్పెండ్ చేయగలగాలి. మధ్యలో నేనేంటంటే ఏదైనా వర్క్ స్టార్ట్ చేశాను అంటే అది అయిపోయేంత వరకు నేను పక్కకెళ్ళను. అదొకటి ఆహ్, అది గుడ్ హ్యాబిటో, బ్యాడ్ హ్యాబిటో తెలీదు గానీ ఒక్కొక్కసారి కష్టంగా అనిపిస్తుంది. రెండు గంటలున్నానండి పైన. ఫస్ట్ అయితే మొక్కలకి నీళ్లు పోసేసాను. రోజు ఈవినింగ్ ఫోర్, ఫోర్ ఓ క్లాక్ అలా వెళ్తూ ఉన్నాను. ఫోర్, ఫోర్ ట్వంటీకి అలా వెళ్తానండి. పైకి వెళ్ళి మొక్కలన్నిటికీ నీళ్లు పోసేసి వాకింగ్ ఒక హాఫ్ అన్ అవర్ మిద్దె పైనే చేసుకొని వస్తూ ఉన్నాను. బట్ ఆహ్, ఈ మధ్య కాలంలో ఒక వన్ వీక్ పైనే అయింది. నేను యోగా చేయడం స్టాప్ చేసేసాను. వాకింగ్ చేయడం కూడా స్టాప్ చేశాను. ఎందుకంటే ఇంక పిల్లలు ఇంట్లో ఉంటే అందులోనూ పండగ అంటే పనులు ఎక్కువ ఉంటాయి కదా! దానివల్ల కూడా మనకి అన్నీ కుదరవనమాట. కొంచెం ఆహ్, ఆ లేజినెస్ కూడా వచ్చేసిందండి. అంటే యోగా చేయడానికి వాటికి టైం దొరక్క వాటిని స్కిప్ చేసేస్తూ వచ్చాను.
వన్ వీక్ అయిపోయింది ఆహ్, యోగా చేసి. బట్ ఇవాళ స్టార్ట్ చేశాను. సీరియస్‌గా అనుకున్నాను. ముందు రోజే అనుకోవడం బెస్ట్ అండి. ఏదైనా పని చేయాలి అనుకుంటే నెక్స్ట్ డేకి ముందు డే ఆహ్, ముందు రోజు మనము ఆహ్, గట్టిగా అనుకోవాలి. ఈ ఖచ్చితంగా రేపు నేనైతే యోగా చేయాలి, ఖచ్చితంగా వాకింగ్ చేయాలి, ఇదైతే మిస్ కాకూడదు అని ఆహ్, గుర్తొచ్చిన అన్ని సార్లు అనుకుంటాను. అలా అనుకుంటే ఖచ్చితంగా మనం ఆ పని చేస్తాము అని నమ్ముతానండి. నేను అలాగే చేస్తూ ఉంటాను. ముందు రోజు చాలా స్ట్రాంగ్‌గా అనుకున్నాను. యోగా చేయాలి అనేసి యోగా స్టార్ట్ చేశాను. రెగ్యులర్ యోగా కంటే కూడా ఇవాళ యోగా చేసినప్పుడు చాలా కష్టపడ్డాననిపించింది. వన్ వీక్ గ్యాప్ వచ్చింది కదా! సో, చాలా కష్టంగా అనిపించింది యోగా చేయడానికి. బాడీ అంతా కూడా వెయిట్ అయినట్టు <smacks lips> ఆహ్, ఈజీగా చేయలేకపోయాను. బట్ ఒక వన్ వీక్ చేశామంటే మనకు అలవాటయిపోతుందండి. చాలామందికి యోగా స్టార్ట్ చేసినప్పుడు వన్ ఆర్ టూ డేస్ చేయగానే ఒళ్ళు నొప్పులొచ్చేసి ఫీవరిష్‌గా అలాగా బాడీ పెయిన్స్ ఎక్కువగా ఉండిపోతాయి. దానివల్లే భయపడిపోయి చాలామంది ఎక్సర్‌సైజెస్ కానీ, యోగా చేయడానికి హెసిటేట్ చేస్తారండి. ఇష్టపడరు. హ్మ్. నేను పర్సనల్ ఎక్స్‌పీరియన్స్‌తో చెప్తూ ఉన్నాను. ఎప్పుడైనా స్టార్ట్ చేసినప్పుడు అలాగే ఉంటుంది. కానీ ఆపేయకూడదు. ఆపేయకుండా కంటిన్యూ చేయాలి. పెయిన్ వచ్చినంత మాత్రాన ఆపేయకూడదు. కానీ ఎక్కువ టైం ఆహ్, చేయకుండా కాస్తైనా చేయగలగాలనమాట. ఒక టెన్ మినిట్స్ అయినా చేయాలి. సింపుల్ స్టెప్స్ అలా చేసుకోవాలనమాట. అలా చేసుకున్నట్టయితే మీరు యోగాని కంటిన్యూ చేస్తారు. ఆ పెయిన్స్ అన్నీ కూడా వన్ వీక్‌కి తగ్గిపోతాయి. ఇంకా మళ్ళీ రావు. ఎప్పుడైతే మనం స్టాప్ చేసి మళ్ళీ స్టార్ట్ చేస్తూ ఉంటామో ఆ టైంలో ఆబ్వియస్‌గా వస్తూ ఉంటాయి. అవి ఆహ్, పెద్దగా ఇబ్బంది పెట్టవండి. సీరియస్‌గా తీసుకోకుండా ఆహ్, కంటిన్యూ చేస్తే గనక బోలెడన్ని రిజల్ట్స్ ఉంటాయి. నేను ఎక్స్‌పీరియన్స్‌తో చెప్తూ ఉన్నాను. నేను అమెజాన్‌లో ఎప్పుడో తెప్పించుకున్నానండి. ఈ గ్లౌజెస్ ప్లాస్టిక్‌వే యూజ్ అండ్ త్రో. సో, చాలా వచ్చాయి ఆహ్, అందులో. సో, రెగ్యులర్‌గా నేనేం చేస్తానంటే ఇదైతే కొంచెం కంఫర్టబుల్‌గా ఉంది నాకు. ఇలాగా గ్లౌజెస్ వేసుకొని ఎందుకు తెప్పించాననేది నాకు ఎగ్జాక్ట్‌గా గుర్తులేదు. కరోనా టైంలో తెప్పించుకున్నానండి. ఏవైనా ఆహ్, ఇలా పట్టుకోవాలి అనంటే యూజ్ అండ్ త్రో ఉంటే బెస్ట్ కదా! ఆహ్, కాంటాక్ట్ ఉండదు ఎవరితోనూ అనేసి ఇలాంటివి తీసుకున్నాము. బట్ అవి నాకైతే గార్డెనింగ్ పర్పస్‌కి యూజ్ అవుతూ ఉన్నాయండి. ప్రస్తుతానికి ఇలా యూజ్ చేస్తూ ఉన్నాను. బట్ ప్రిఫరబుల్ కాదు. ఇవి ప్లాస్టిక్ కదా! ఎక్కువ ఇలా యూజ్ చేయకుండా వాష్ చేసుకునే గ్లౌజెస్ ఉంటాయి. గార్డెన్ గార్డెనింగ్ చేయడానికి సెపరేట్ గ్లౌజెస్ ఉంటాయి. అవి యూజ్ చేయడం బెస్ట్. బట్ నా దగ్గర ఉన్నాయని యూజ్ చేస్తూ ఉన్నానండి. ఫస్ట్ అయితే హ్మ్, కలుపు మొక్కలు అవన్నీ కూడా చిన్న చిన్నవి బోలెడన్ని పెరిగిపోయాయన్నమాట. అన్నీ క్లీన్ చేసేసరికి అసలు నాకు తెలియకుండానే టూ అవర్స్ అయిపోయిందండి. సో, టూ అవర్స్ అయ్యాక కిందికి వెళ్ళి టీ పెట్టుకున్నాను. ఇవాళైతే ఫైనల్లీ నేను స్ట్రాంగ్‌గా అనుకున్నాను. ఆ వర్క్ అయితే కంప్లీట్ చేశానన్న సాటిస్ఫాక్షన్ అయితే బోలెడంత వచ్చింది నాకు. గార్డెన్ అంతా కూడా ఇలా నీట్‌గా అయిపోతే తెలియని హ్యాపీనెస్ అనిపిస్తది నాకు. మొక్కలన్నీ కూడా ఇలా నీట్‌గా, ప్రాపర్‌గా ఉంటే నాకు చాలా ఇష్టము. ఇలాగా మాక్సిమం అయితే నేను క్లీన్ చేయగలిగానండి. అలాగే ప్రూనింగ్ కూడా చేశాను. కొన్ని మొక్కలేంటంటే గులాబీలు అవన్నీ మొగ్గలయిపోయిన తర్వాత మనం ప్రూనింగ్ చేసుకుంటే మళ్ళీ ఫ్రెష్ ఆహ్, మొగ్గలొస్తాయి. గ్రోత్ బావుంటుందనమాట.
ఇదైతే నిమ్మ చెట్టు, నిమ్మకాయలు బాగొచ్చాయండి ఈసారి. ఆ తర్వాత అంజూర మొక్కకు కూడా కాయలు బాగొచ్చాయి. పండాలి, కొంచెం టైం పడుతూ ఉంది. ఇవి కుండీల్లో కాకుండా నేలలో ఉంటే ఇంకా బాగొస్తాయండి. చుక్కకూర కూడా తీశాను. ఒకే ఒక్క మొక్క వచ్చింది. నేను ఇంతకుముందు విత్తనాలు వేశాను. అది కూడా వీడియోలో పెట్టానండి, ఇంతకుముందు ఏమేమి విత్తనాలు వేశానని. బట్ ఏవి రాలేదు అసలు. చుక్కకూర మాత్రమే వచ్చింది, పాలకూర వచ్చింది. ఆ రెండే వచ్చాయి. టొమాటోలు ఏవి రాలేదు. పచ్చిమిర్చి మేబీ అవి డేట్ అయిపోయినాయి అనుకుంటూ ఉన్నానండి. జర్మినేషన్ లేనట్టే వాటికి. మొన్న కన్హా శాంతివనంకి వెళ్ళినప్పుడు నేను కొన్ని సీడ్స్ తెచ్చుకున్నానండి. అవి మీతో షేర్ చేసుకోలేదు. నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. ఇప్పుడైతే వేరుశనక్కాయల పొడి తయారు చేసుకుంటూ ఉన్నాను. వేరుశనక్కాయలే కాకుండా అందులో కొన్ని నువ్వులు, అలాగే కరివేపాకు, ఎండిపోయిన కరివేపాకు అండి, నేను డ్రై చేసి పెట్టుకున్నాను. అలాగే కొంచెం జీలకర్ర, కారం పొడి, ఉప్పు, వెల్లుల్లిపాయలు ఇవన్నీ కలిపి గ్రైండ్ చేస్తాను ఎప్పుడైనా సరే. వేరుశనక్కాయల పొడి చాలా టేస్టీగా ఉంటుంది. నువ్వులు యాడ్ చేయండి ఒకసారి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఆ హెల్త్ వైజ్ కూడా మనకి కాల్షియం బాగా అందుతుంది. అలాగే ఇంకా టీ ప్రిపేర్ చేసుకున్నాను. మా వారికి నాకు టీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా టైర్డ్ అయిపోయాను అనిపించింది. మొక్కల్లో అలా రెండు గంటలు ఉండేసరికి నాకు టైం తెలియలేదు యాక్చువల్గా. వెళ్ళాను కానీ టైం చూసుకోలేదు. రెండు గంటలు అయిపోయింది అని చూసిన తర్వాత నాకు అలసట అనిపించింది నిజంగా. ఇంకా తర్వాత నార్మల్గా మా వారు వచ్చేసరికి ఫైవ్ ఫార్టీ అలా అవుతుంది. ఆ టైంకి టీ తాగుతాము. బట్ ఇవాళ కూడా ఆ టైం అయిపోయింది. నేను ఫోర్కి అలా వెళ్ళాను, త్రీ థర్టీ అలా వెళ్ళానండి. సో నాకు టూ అవర్స్ అయింది కాబట్టి ఆ టైం అయి ఉండొచ్చు. సో అప్పుడు టీ ప్రిపేర్ చేసుకొని తాగాము. ఆ తర్వాత కొంచెం స్నాక్ ప్రిపేర్ చేద్దాము. ఇంట్లో ఏవి స్నాక్స్ లేవండి. నార్మల్గా మేము బయట చాలా వరకు తెచ్చుకోమన్నమాట. ఏదైనా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుండడం అలవాటు. బయట తెచ్చుకుంటే మెయిన్ నాకు అనుమానం అండి, అవి ఫ్రెషా కాదా, హైజీనిక్గా చేశారా లేదా అనేది మెయిన్ నా మైండ్లో తిరుగుతూ ఉంటుంది, ఫ్రెషో కాదో అనేసి. ఆ తర్వాత ఇంకొకటి, ఈ మధ్య కాలంలో కొంచెం ఆయిలీ అయినా డీప్ ఫ్రై ఇవన్నీ కూడా బేకింగ్ సోడా, సాల్ట్ ఇవన్నీ ఎక్కువ వేస్తారు కదా, అది కూడా కొంచెం యాడ్ అయిందనమాట. నా థాట్ ప్రాసెస్లో ఇవన్నీ యాడ్ అవ్వడం వల్ల బయటవి అంటే ఇష్టంగా తినలేకపోతూ ఉన్నాను. అది మంచి విషయమే అనుకోండి. ఒక్కొక్కసారి ఓపిక లేనప్పుడు బయట తెచ్చుకొని తిందామన్న థాట్ వచ్చినా కూడా సాటిస్ఫాక్షన్ అనిపించదు. అదొకటి డిసడ్వాంటేజ్ ఏమో అని అనిపిస్తుంది నాకు పర్సనల్గా. But okay, ఇప్పుడైతే నేను ఇంకా బొరుగులు చేసుకుంటూ ఉన్నానండి. కారం బొరుగులు చేసుకుంటూ ఉన్నాను. సింపుల్గా ప్రిపేర్ చేయొచ్చు. రెసిపీ కూడా ఎలాగో చేస్తూ ఉన్నాను కదా అని చూపిస్తూ ఉన్నాను. సింపుల్గా చెప్పేస్తాను. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర వేసుకోవాలండి. నేనైతే జీలకర్ర ఎప్పుడూ యాడ్ చేయను, జీలకర్ర పొడే యాడ్ చేసుకుంటాను. ఎందుకంటే మా ఇంట్లో జీలకర్ర నచ్చదు మా బాబుకు, అందుకనేసి. ఫస్ట్ అయితే ఆవాలు వేసాను. చిటపట్లాడిన తర్వాత ఇలాగ పప్పులు, పుట్నాల పప్పులు, వేరుశనక్కాయలు, అలాగే కొంచెం వెల్లుల్లి దంచి వేసుకోవాలి, కరివేపాకు, ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసుకొని బాగా వేయించుకోవాలి.
వెల్లుల్లిపాయలు ఏంటంటే మనం కొంచెం క్రష్ చేసి వేయాలండి. లేకపోతే మనకి అవి స్ప్లిట్ అయ్యి మొహం మీద పడే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని చెప్తూ ఉన్నాను. ఎవరైనా బిగినర్స్ ఇలాగా రెసిపీస్ చేసుకునేట్టయితే గనక వాళ్ళకి తెలియకపోవచ్చు కదా! అందుకని చెప్తున్నానండి. ఇలాగ సింపుల్‌గా స్నాక్స్ ప్రిపేర్ చేసుకుంటే నాకు త్రీ టు ఫోర్ డేస్ వచ్చేస్తుందండి. ఎప్పుడైనా అంటే డైలీ తినకపోయినా ఆల్టర్‌నేట్ డేస్ అయినా ఇలాగా తీసుకుంటాం మా వారు నేను. మా బాబు కూడా తింటాడు. సో, లో క్యాలరీ కదా! మంచి స్నాకే అండి. బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఇలాగ కారం బొరుగులు కొంచెం ఆనియన్ పెట్టుకొని తింటే కూడా చాలా బావుంటుంది. ఇప్పుడైతే నేను జీలకర్ర పొడి ఫైనల్‌గా యాడ్ చేశాను. ఈ చిన్న స్పూన్స్ నేను ఆహ్, ఆగ్రోమెక్స్ సనత్ నగర్‌లో తీసుకున్నానండి. చాలా బాగా హెల్ప్ అవుతూ ఉన్నాయి. ఐకియా జార్స్ ఇవి. ఇందులో పెట్టుకోవడానికి కూడా అవి చాలా చిన్న సైజులో బావున్నాయి. జీలకర్ర పొడి స్టవ్ ఆపేసిన తర్వాత యాడ్ చేశాను. అందులో కొంచెం ధనియాల పొడి అండి. చాలా తక్కువ ధనియాల పొడి. ఆ తర్వాత కారం పొడి. ధనియాల పౌడర్ అనేది ఆప్షనల్. ఈ స్పూన్స్ నేను చిలుకూరు టెంపుల్‌లో తీసుకున్నాను. బట్ ఇప్పుడైతే మనకి శిల్పారామంలోను, ఆహ్, ఎగ్జిబిషన్స్‌లోను కూడా దొరుకుతూ ఉన్నాయండి. చాలా బాగున్నాయి క్వాలిటీ. అంటే వాటర్ ఆహ్, వాష్ చేసుకొని మనం యూజ్ చేయొచ్చు. ప్రాబ్లమ్ అయితే నాకేం రాలేదు. ఆ తర్వాత ఫైనల్‌గా కారం పొడి కూడా కొంచెం యాడ్ చేశాను. ఇవన్నీ కూడా స్టవ్ ఆపేసిన తర్వాత యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేస్తే మనకి మాడిపోయినట్టు అనిపించదు. కలర్ చేంజ్ అవ్వదు. పసుపు కూడా ఈ టైంలోనే యాడ్ చేసుకోవాలండి. ఇలాగా అన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో సాల్ట్ వేయకూడదు ఫస్ట్. తర్వా బొరుగులు వేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకోవాలి. అప్పుడైతే మనకి ఈవెన్‌గా అంతా మిక్స్ అవుతుంది. లేదనుకుంటే ఈ ఎండుమిరపకాయల్లోకి తర్వాత కరివేపాకు వీటన్నిటిలోకి సాల్ట్ చేరిపోతుందనమాట. మనం తినేటప్పుడు ఎక్కువగా సాల్ట్ తగులుతుంది. అది బావుండదు. అందుకని చెప్తూ ఉన్నానండి. ఇదొక చిన్న టిప్ ఫాలో అవ్వండి. ఇలా సూపర్‌గా కారం బొరుగులు చేసుకోవచ్చు. ఈవినింగ్ టైమ్స్ ఇలా చల్లగా వెదర్ ఉన్నప్పుడు ఆహ్, ఇట్లాగా కారం బొరుగులు చేసుకొని తిన్నా చాలా చాలా టేస్టీగా అనిపిస్తుంది. అటుకులతో కూడా చేసుకోవచ్చండి. సేమ్ ప్రాసెస్ అటుకులు వేసి చేసుకోవచ్చు. పల్చగా ఉంటాయి కదా! ఆ అటుకులు ఇలాగే బొరుగుల్లాగే వేయించుకొని మనము అటుకులు కూడా తీసుకోవచ్చు. అదైతే ఇంకా హెల్త్‌కి చాలా మంచిది. ఈ మధ్య కాలంలో మనకి రాగి అటుకులు, మిల్లెట్ అటుకులు వస్తూ ఉన్నాయి కదా! సేమ్ ప్రాసెస్‌లో మనం బొరుగులు బదులు అటుకులు యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టైమ్ అది కూడా చేసి చూపిస్తానండి నేను. కలగూర గంపలో మనకి మిల్లెట్స్‌తో ఉన్న బోలెడన్ని అటుకులు అమ్ముతూ ఉన్నారు. సేల్ చేస్తూ ఉన్నారు. సో, నెక్స్ట్ నేను వెళ్ళి తెచ్చుకుంటానండి. ఒకసారి తెచ్చుకొని ప్రిపేర్ చేసి కూడా చూపిస్తాను. ఇలాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనము స్టవ్ సిమ్‌లో పెట్టుకొని ఇలాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఎయిర్ టైట్ జార్‌లో పెట్టుకుంటే సరిపోతుంది. ఫస్ట్ అయితే ఇవి చల్లారిన తర్వాత మనము ఎయిర్ టైట్ జార్‌లో పెట్టుకోవాలండి. నేనైతే స్టీల్ డబ్బాలోనే పెట్టుకుంటూ ఉంటాను. ఈ స్టీల్ డబ్బా కూడా నేను ఆగ్రోమెక్ కూకట్పల్లిలో తీసుకున్నానండి. ఆహ్, చాలా వరకు నా దగ్గర ఆగ్రోమెక్ స్టీల్ ఐటెమ్స్ అయితే ఉన్నాయి. చాలా మంచి క్వాలిటీ అండి. చాలా బాగున్నాయి కూడా నా దగ్గర.
ఆ తర్వాత ఇప్పుడు చూపిస్తూ ఉన్నాను కదా! ఇలాగా మనము ఆహ్, చల్లారిన తర్వాత ఇందులో వేసి మూత పెట్టేసుకోవాలి. కొంచెం వేడిగా ఉన్నా కూడా అలాగే క్లోజ్ చేసి పెట్టామంటే మెత్తగా అయిపోతాయి. మళ్ళీ మళ్ళీ వేయించుకోవాలంటే మనకు ఓపిక ఉండదు కదా! టైం కూడా ఉండదు. అందుకోసం ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఆహ్, ఇలా మూతకి ఒక టిష్యూ పేపర్ వేసి క్లోజ్ చేస్తే గనక ఎయిర్ టైట్ లాగా వర్క్ చేస్తుందండి. మామూలుగా స్టీల్ డబ్బాలు ఎయిర్ టైట్ లాగా పనిచేయవు కదా! ఎయిర్ టైట్ దాంట్లో పెట్టుకుంటే ఇలా అవసరం లేదు కానీ స్టీల్ డబ్బాలో అయితే గనక పైన టిష్యూ కానీ, ఒక ప్లాస్టిక్ కవర్ కానీ వేసి క్లోజ్ చేస్తే మనకి హ్మ్, ఎన్ని రోజులైనా కూడా క్రిస్పీగా ఉంటాయండి. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంకా కారం బొరుగులైతే ఫస్ట్ ఆహ్, తినేసామండి. తిన్న తర్వాత ఆహ్, టీ తాగుతూ ఉన్నాము. ఈ గ్లాసెస్ ఏంటంటే నేను ఐకియాలో తీసుకున్నానండి. ఆహ్, టూ, త్రీ ఇయర్స్ అయ్యుంటుంది. ఇందులో వేసుకుంటే టీ తొందరగా చల్లారట్లేదు. మామూలుగా సిరామిక్ కప్స్‌లో వేసుకుంటే టీ కానీ, కాఫీ కానీ తొందరగా చల్లారిపోతున్నాయి. నాకు రీజన్ ఏంటో అర్థం కాలేదు. ఆహ్, గ్లాసెస్ ఇలా గ్లాస్ ఐటెమ్సే బెస్ట్ ఏమో అని అనిపిస్తూ ఉంది. సిరామిక్ ఐటెమ్స్ తొందరగా కూల్ అయిపోవడము నేనైతే అబ్జర్వ్ చేశానండి. మీకెవరికైనా అలాగే మీకు కూడా అనిపిస్తుందా అనేది నాతో కామెంట్ సెక్షన్‌లో షేర్ చేసుకోండి. బట్ కొంతమంది అంటూ ఉన్నారు కదా! ఈ మధ్య కాలంలో సిరామిక్ ఐటెమ్స్ కుకింగ్ పర్పస్‌కి కానీ, ఇట్లాగా వేడిగా ఉన్న ఐటెమ్స్ ఆహ్, సర్వ్ చేయడానికి గానీ మంచిది కాదు అంటూ ఉన్నారు. బట్ I'm not sure అండి. బట్ మీకెవరికైనా తెలిస్తే గనక తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. ఇప్పుడైతే నేను కాసేపు ఊయల్లో కూర్చొని ఊయలంతా క్లీన్ చేసుకున్నాననమాట. కొంచెం పండగ వస్తుంది కదా! ఊయల్లో ఆ కుషన్ కవర్స్ అన్నీ మార్చేసి నీట్‌గా క్లీన్ చేసుకున్నాను. ఇలాగా ముందున్న బాల్కనీని కూడా క్లీన్ చేయాలండి. ఇంకా కొంచెం పని అయితే ఉంది. అది కూడా ఎలా అరేంజ్ చేసుకుంటూ ఉన్నాను, ఎలాగ రీపాటింగ్ చేశాను, ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోస్‌లో అయితే షేర్ చేసుకుంటాను. ప్రస్తుతానికి ఇక్కడ కూర్చొని టీ తాగుతూ, అలాగా క్లైమేట్‌ని చూస్తూ, మొక్కల్ని చూస్తూ చాలా ఎంజాయ్ చేశానండి ఆ టైంని. నిజంగా ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది. బిజీగా ఉన్న టైమ్స్‌లో మనం ఒక్కరిగానే కూర్చొని అలా టీ ఆహ్, తాగుతూ నేచర్‌కి దగ్గరగా అలా ఆస్వాదిస్తూ మన టైం మనకి కావాలి అనైతే అనిపిస్తుంది. ఎప్పుడైనా బిజీగా ఉన్నప్పుడు ఇంకా ఎక్కువగా అనిపిస్తుంది నిజంగా. ఇవాళైతే నేను సూపర్‌గా ఇలాగా బయట కూర్చొని చల్లగాలి గూడా వస్తూ ఉందండి. ఎందుకో ఆ రోజు కొంచెం ఆహ్, ఎండాకాలంలో సాయంకాలం ఎలా ఫీల్ అవుతామో అలా అనిపించింది నాకు. నేను చాలా రోజుల నుంచి అనుకుంటూ ఉన్నాను. ఆమ్లా పౌడర్ చేసుకోవాలి, ఉసిరికాయల పొడి చేసుకోవాలి అని అనుకున్నాను. మనకి ఇప్పుడు నార్మల్‌గా చాలా వరకు సూపర్ మార్కెట్స్ అన్నిట్లోనూ దొరుకుతూ ఉన్నాయండి ఆమ్లా పౌడర్ అయితే. బట్ న్యాచురల్‌గా చేసుకునేది వేరు కదా ఎంతైనా కూడా. అందుకోసం మా ఇంటి పక్కనే చెట్టుంది. ఉసిరికాయలు బోలెడన్నున్నాయండి. నేనైతే కొన్ని తెప్పించుకొని ఇలా తురిమించుకున్నాను మా హెల్పర్‌తో. సో, అవన్నీ కూడా ఎండబెట్టుకున్నాను. ఇలా పూర్తిగా డ్రై అయిపోయిన తర్వాత గ్రైండ్ చేసుకుంటూ ఉన్నానండి. మిక్సీ జార్‌లో ఎప్పుడైనా ఏవైనా పొళ్ళు వేయాలి అని అనుకుంటే కొంచెం ఆహ్, తడి ఉందా లేదా అనైతే చెక్ చేసుకోవాలి. కాసేపు ఎండకు పెడితే ఇంకా మంచిది మిక్సీ జారు. నేనైతే కొంచెం ఎండకు పెట్టి తర్వాత ఆహ్, డ్- పూర్తిగా డ్రై అయిన తర్వాత తెచ్చాను. ఇలాగా పౌడర్ చేసుకుంటూ ఉన్నానండి. ఇది ఎందుకు వా- అనుకున్నానంటే మెయిన్ ఈ పౌడరు ఆహ్, మార్నింగ్ ఒక చిన్న హాఫ్ స్పూన్ ఒక గ్లాస్‌లో వేసుకొని అందులో వాటర్ మిక్స్ చేసుకొని తాగుదాము. సి విటమిన్ వస్తుంది. హెయిర్‌కి కూడా చాలా మంచిది. స్కిన్‌కి మంచిది. ఆహ్, మనకి ఓవరాల్‌గా ఇమ్యూనిటీ సిస్టమ్ కూడా ఆహ్, చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది కదా! అందుకోసం అనుకున్నాను. అందుకనే పౌడర్ చేశానండి. ఇలాగా కంప్లీట్‌గా ఫైన్ పౌడర్ అయిపోయింది. బాగా డ్రై అయితే గనక మనకి మంచి ఫైన్ పౌడర్ అవుతుంది. కొంచెం కొంచెం క్వాంటిటీనే చేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే ఒక ఇరవై కాయల దాకా తురిమించుకున్నాను. సో, మీరు మామూలుగా ఇలా తక్కువ తక్కువ క్వాంటిటీలో ఇరవై ఒక ఐదు రోజుల్లో ఇరవై కాయలు, మళ్ళీ ఐదు రోజులకి ఇరవై కాయలు అలా అలా చేసుకొని మనము ఒక పెద్ద బాటిల్‌కి కూడా స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి. ఒకేసారయితే తురమలేము కొంచెం కష్టమే. లేదనుకుంటే మనము చిన్న చి- కొంచెం పెద్ద పెద్ద పీసెస్‌గా కట్ చేసుకొని ఆహ్, వాటిని మిక్సీ జార్‌లో కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసి కూడా ఎండపెట్టుకోవచ్చు. అది కూడా ఒక చిన్న ఆహ్, టెక్నికే అండి యాక్చువల్‌గా. అలా కూడా ఎండబెట్టుకోవచ్చు. బట్ నేనైతే ప్రస్తుతానికి ఇలాగా తురుముకొని తర్వాత నా పొడి చేసుకున్నాననమాట. ఎక్కువ క్వాంటిటీ చేసుకోవాలంటే ఈసారి అలా ట్రై చేస్తానండి నేను. అది కూడా మీకు వీడియోలో షేర్ చేసుకుంటాను నేను చేస్తే గనక. ఇలాగ పౌడర్ చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత ఇంకేవైనా పొళ్ళు చేసుకుంటూ ఉన్నానంటే నేనింకా వేరే వేరేవి కూడా గుర్తొస్తూ ఉంటాయి. అక్కడ చెక్ చేసుకుంటాను షెల్ఫ్‌లో. ఇంకా జీలకర్ర పొడి అయితే అయిపోయింది. సో, జీలకర్ర పొడి కూడా చేసుకుంటూ ఉన్నాను. జీరా పౌడరు నేను ప్రతిసారి ఏం జీలకర్ర వేయించి చేయనండి. చాలా వరకు నేను డైరెక్ట్‌గా పౌడర్ చేసి పెట్టుకుంటాను. నేను తిరగమాతలోనే కొంచెం వేసి వేయించుకుంటాననమాట. ఆహ్, అది నాకు ఓకే అనిపిస్తుంది. అందుకని అలా చేసుకుంటాను. మీరు అలా కాదు అనుకుంటే గనక జీలకర్ర వేయించి పౌడర్ చేసుకోండి. ఇలాగా జీలకర్ర పొడి కూడా తయారు చేసుకుంటూ ఉన్నాను. నేను ఎక్కువగా యూజ్ చేస్తానండి జీరా పౌడరు. అందుకే తొందరగా అయిపోతుంది నాకు. ప్రతి రెసిపీలోనూ నేను జీలకర్ర పొడి వాడుతూ ఉంటాను. డైజెషన్‌కి కూడా చాలా మంచిదండి. ఎప్పుడైనా మనకి డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ అలా ఉన్నప్పుడు కూడా ఒక చిన్న గ్లాస్‌లో కొంచెం జీలకర్ర పొడి తీసుకొని గోరువెచ్చని నీళ్ళలో తాగొచ్చు. లేదంటే ఆహ్, మన మజ్జిగలో వేసుకొని కూడా తాగొచ్చు. మన గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అలాంటివన్నీ కూడా చాలా వరకు మెడిసిన్ వాడకుండా ఆహ్, కంట్రోల్‌లోకొస్తాయి. అంటే మరీ ఎక్కువగా ఉన్నప్పుడు కాదు కానీ చిన్- తక్కువగా ఉన్నప్పుడు మనం ఇలాంటివి ట్రై చేయొచ్చు హోమ్ రెమెడీస్.
ఆ తర్వాత ఇంకా ఫ్లాక్స్ సీడ్స్ అయితే డైరెక్ట్‌గా పొడి కొడితే అది కొంచెం స్మెల్ వేరుగా ఉంటుందండి. అది మనం యూజ్ చేయడానికి కష్టంగా ఉంటుంది. అందుకనేసి ఆహ్, ఫ్లాక్స్ సీడ్స్ అయితే ప్రస్తుతానికి నేను ఓవెన్‌లో పెట్టాను. ఈ కంటైనర్ ఓవెన్‌లో పెట్టొచ్చు కాబట్టి గాజు దాంట్లో వేసేసి నేను ఫ్లాక్స్ సీడ్స్ జస్ట్ ఒక థర్టీ సెకండ్స్ నుంచి వన్ మినిట్ లోపల పెట్టానండి. అంతకంటే ఎక్కువ పెట్టలేదు. సో, ఆ తర్వాత చిటపటలాడాయన్నమాట. అంటే వేగిపోయాయి. కొంచెం చల్లారిన తర్వాత ఇలాగా మిక్సీ జార్‌లో గ్రైండ్ చేస్తూ ఉన్నానండి. ఫ్లాక్స్ సీడ్స్ పౌడరు మళ్ళీ ఈ మధ్య స్టార్ట్ చేశాను. అంటే కంప్లీట్‌గా ఇలాగా ప్రోటీన్ లడ్డూ చేసుకొని తినాలి అంటే నాకు పర్సనల్‌గా వర్కౌట్ అవ్వట్లేదు. నేను చేయట్లేదు. ఒక్కొక్కసారి చేస్తాను. ఒక్కొక్కసారి అసలు చాలా గ్యాప్ వచ్చేస్తూ ఉందండి. సో, ఇలా కాదు అనేసి నేనేం చేస్తూ ఉన్నానంటే నువ్వులు పొడి చేసి పెట్టుకున్నాను. అలాగే ఆహ్, ఫ్లాక్స్ సీడ్స్ కూడా పౌడర్ చేసి పెట్టుకుంటూ ఉన్నాను. ఇవన్నీ కూడా రెగ్యులర్‌గా ఏమైనా రెసిపీస్ చేసినప్పుడు అందులో యాడ్ చేస్తాననమాట నేను. అలా యాడ్ చేసుకుంటే మనకి టేస్ట్ కూడా తెలీదండి. ఫ్లాక్స్ సీడ్స్ యాడ్ చేసింది ఆహ్, ఆడ్‌గా టేస్ట్ అయితే తెలీదు. కొంచెం గ్రేవీ టెక్స్చర్ వస్తది ఇది యాడ్ చేసినప్పుడు. మంచిది కూడా కదా! ఇలా యాడ్ చేసుకుంటూ ఉన్నానండి. నేనైతే ప్రస్తుతానికి ఇలా చేస్తూ ఉన్నాను. మీకు ఇలా నచ్చితే గనక మీరు కూడా ట్రై చేయండి. అలాగే మునగాకు కూడా పొడి చేసి పెట్టుకొని ప్రతి రెసిపీస్‌లో, కర్రీస్‌లో యాడ్ చేయాలండి. ప్రతిదీ అంటే కొన్ని వాటిలోకి మనం యాడ్ చేయలేము. నాన్ వెజ్ వాటిలోకనుకోండి యాడ్ చేయలేం కదా! అలాంటివి స్కిప్ చేసేసి మాక్సిమం ఆహ్, వెజిటబుల్ కర్రీస్ ఏమైనా చేసుకున్నప్పుడు యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత నేను ఇవాళ ఫస్ట్ టైమ్ అండి పన్నీర్ ప్రిపేర్ చేశాను. నిజంగా ఇంతకుముందు ఎప్పుడూ ప్రిపేర్ చేయలేదు. ఇదే ఫస్ట్ టైము. ఇదైతే నేను శివ్ హోమ్ వరల్డ్ అని కూకట్పల్లిలో ఉందండి. నేను ఒకసారి వీడియో కూడా పెట్టాను. అందులో తెచ్చుకున్నాను. ఇది పన్నీర్ మేకరు. ఆహ్, అప్పట్లో నేను చేద్దామని తెచ్చుకొని నియర్లీ ఆహ్, టూ ఇయర్స్ అయిపోయి ఉంటుందేమో నేను ఆ వీడియో పెట్టి. ఇప్పుడు వాడుతూ ఉన్నానండి. ఇప్పుడు క్లీన్ చేయించి ఇది వాడాను. నిజంగా నాకు గుర్తున్నంత వరకు ఇప్పుడే ఫస్ట్ టైము. ఆహ్, ఎలాగైతేనేం మొత్తానికైతే నేను పన్నీర్ ప్రిపేర్ చేసేసాను. ఇక్కడ ఇందులో కొంచెం యెల్లో యెల్లోగా కనపడుతూ ఉంది కదా! అదేంటంటే పాలు కాచినప్పుడు అడుగున కొంచెం ఆహ్, అంటుకుపోతుంది కదా! గిన్నెకి మీగడ అదంతా కూడా అదనమాట. అంతకు మించి ఇంకేం లేదండి. నార్మల్‌గా అయితే కంప్లీట్ వైట్ కలర్‌లో వస్తుంది. ఇదేంటంటే మనకి షేప్ రావడం కోసం ఇది యూజ్ చేస్ చేశాను. ఇందులో పెట్టేసి మనం పైన మూత పెట్టి గట్టిగా ప్రెస్ చేసిన తర్వాత పైన ఏదైనా బరువు పెడితే అందులో ఉన్న ఎక్సెస్ వాటర్ అంతా కూడా వెళ్ళిపోయి మంచి స్క్వేర్ షేప్ వస్తుందనమాట. అంటే బయట మనం పన్నీరు ఒక బ్లాక్ లాగా తీసుకుంటాం కదా! అది పి- చిన్న చిన్న పీసెస్‌గా కట్ చేసుకుంటాము. పన్నీర్ బటర్ మసాలా అలా చేయడానికి అలాగనమాట. అలాగా నేనిప్పుడైతే కట్ చేసి ఆహ్, పన్నీర్ బటర్ మసాలా చేశాను. మా బాబుకి సూపర్‌గా నచ్చిందండి. మాకు కూడా చాలా నచ్చింది. నాకైతే చాలా అంటే చాలా సాటిస్ఫైయింగ్‌గా అనిపించింది. ఈ మధ్య కాలంలో పన్నీర్ కూడా ప్రిజర్వేటివ్స్ వేస్తారు అని అనిపిస్తూ ఉందనమాట. ఎందులో అయినా అండి ప్యాకెట్ ఫుడ్ అంటేనే ప్రిజర్వేటివ్స్ కంపల్సరీ పర్సెంటేజ్ ఉంటది. ఎంత అని చెప్పలేం గానీ పర్సెంటేజ్ ఉంటది. కాబట్టి వీలైనంత వరకు ఇంట్లో చేసుకుంటే బెటర్ కదా! అనేసి ఎప్పటినుంచో థాట్ ఉన్నింది. నేనేదైనా ఇలాంటివి కొన్ని ఎప్పుడు స్టార్ట్ చేయనివి ఇంప్లిమెంట్ చేయాలి అంటే భారీగానే టైం తీసుకుంటానండి. రెండు, మూడు నెలల నుంచి అనుకుంటూ ఫైనల్లీ ఇప్పుడు ప్రిపేర్ చేశాను. ఇలాగా రెండు సార్లు ప్రిపేర్ చేశానండి. స్టార్ట్ చేయడం ఆలస్యం. ఎప్పుడైనా మనకి స్టార్ట్ చేసాము వన్స్ అంటే అది ఈజీ అయిపోతుంది. మళ్ళీ మళ్ళీ ప్రిపేర్ చేసుకోవడానికి మనకి హోప్ వస్తుందనమాట. సో, ఫైనల్లీ నేనైతే ఇలా ప్రిపేర్ చేశాను. చాలా సాఫ్ట్‌గా ఉన్నిందండి. సేమ్ ఇంకా బయట దానిలాగే ఉంది. చెప్పాలంటే ఇంకా బావుంది. ఇలాగ పనీర్ బుర్జీ చేశాను, పప్పు చేశానండి. నైట్ డిన్నర్‌కి చపాతీ, అలాగే వెజిటబుల్స్ అండి. ఇదేనండి ఇవాల్టి నా వీడియో. కంప్లీట్‌గా ఫుడ్ వీడియో అయిపోయింది అని అనుకుంటూ ఉన్నాను. కుకింగ్ వీడియో అయిపోయింది కదా! నెక్స్ట్ పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను, బోల్డన్ని ఇంట్రెస్టింగ్ విషయాలతో మీ ముందుకొస్తానండి. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. Thank you.